June 23వ తారీఖు సోమవారం రోజున simha రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. simha రాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, ఆ స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఎందుకు ఎగిరి గంతేస్తారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి.
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక, ఇక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. simha రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం అయితే మధ్యస్థమ ఫలితాలతో ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ ఎంత కష్టపడి ఎంత కృషి చేస్తే అంతకు మించినటువంటి ఫలితం కూడా ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే గంభీరమైనటువంటి వ్యక్తిత్వంతో కూడి ఉంటుంది. వీరు చాలా గంభీరంగా ఉండేటటువంటి వ్యక్తులు కూడా. ఎందుకు అంటే గనక వీరు ఎప్పుడు అంటే అగ్నితత్వమైనటువంటి రాశి simha రాశి అనేది. ఈ రాశికి అధిపతి కూడా సూర్యుడు కనుక వీరికి కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎప్పుడూ కూడా చాలా మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఆరోగ్యం అనేది ఎప్పుడూ కూడా వీరికి సహకరిస్తుంది. ఎంత కష్టపడి పనిచేసినా వీరి యొక్క ఆరోగ్యం అంటే ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా బాగుంటారు వీరు అని చెప్పుకోవచ్చు. వీరికి ఆరోగ్యం ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉన్నందువల్ల వీరికి జాతక దోషాలు అంటే దోషాలు అనేవి కూడా ఎక్కువగా ఉండవు.
అంటే వీరికి జాతకం కూడా ఎప్పుడూ బాగుంటుంది. జాతకరీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దోషాలు అనేవి ఏవీ లేకుండా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు కూడా నిద్రపోరు. గ్రహాలు వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. అలానే వీరు ఎప్పుడూ కూడా అంటే శాంతియుతంగా మాట్లాడతారు. కోపం అనేది ఉంటుంది, కానీ అది సమయ సందర్భాలలో మాత్రమే బయటికి వస్తుంది. ఈ యొక్క simha రాశి వారిని దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు వీరి గురించి అంటే వీరికి ఎక్కువగా కోపం ఉంటుంది, ముక్కు సూటి మనసులు, సూటిగా ఏదైనా మాట్లాడతారు అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు చాలా సున్నితమైన మనస్సుని కలిగిన వారు. మాట కాస్త కటువుగా ఉన్నప్పటికీ మనస్సు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. అలానే బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటారు simha రాశివారు. బంధాల పట్ల బంధుత్వాల పట్ల ఎప్పుడూ కూడా మంచి తగిన ప్రాధాన్యతను కలిగి ఉంటారు. ఈ యొక్క బంధాలు బంధుత్వాలను కాపాడుకోవటానికి తమకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టను కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలా బంధాలను చాలా సున్నితంగా కాపాడుకుంటారు. అది స్నేహబంధమైన, బ్లడ్ రిలేషన్ అయినా, మరే రిలేషన్ అయినా సరే చాలా సున్నితంగా కాపాడుకుంటూ వస్తూ ఉంటారు ఈ యొక్క simha రాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా కలిగి ఉంటారు. గ్రహాలన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. వీరు కొన్నిసార్లు అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చింది అంటే వెనక ముందు ఆలోచించకుండా ఆపద నుండి ఇతరులను రక్షించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ ఆపదలో వీరే చిక్కుకుంటారు అనేటటువంటి అంశాన్ని మర్చిపోతారు. ఇలా ఇతరులకి మేలు చేయబోయి వీరు కీడులో చిక్కుతారు అని చెప్పుకోవచ్చు. అయినా వీరి మంచితనం అనేది చాలా మంచిగా ఉంటుంది. కానీ చాలా ధైర్యవంతులు, గంభీరస్తులు. ఎంతటి ధైర్యం ఉంటుంది అంటే simha రాశిలో జన్మించిన ఆడపిల్లలు కూడా పులులతో సమానంగా ఉంటారు. చాలా అంటే చాలా ధైర్యవంతులు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా చాలా ఓపికతో నిదానంగా దానిని నెట్టుకు వస్తారే తప్ప ఎప్పుడూ కూడా కోపంతో వీరి యొక్క లైఫ్ని స్మాష్ చేసుకోవడానికి ప్రయత్నించరు. తెలివితేటలు, కోపం, ఓపిక, సహనం అన్నీ కూడా కలిగి ఉంటారు. కీర్తి, ప్రతిష్ట ఇలా అన్నీ కూడా కలిగి ఉంటారు. కనుక ఈ రాశి వారికి ప్రత్యేక గుర్తింపు కూడా ఉంటుంది. అలానే ఆరోగ్యం వీరికి ఎల్లవేళలా బాగుంటుంది. మంచి దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చూడటానికి చాలా గంభీరంగా కూడా ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరితో కూడా గొడవకు దిగరు. ఏదైనా మాటలతో తేల్చుకుంటారు. ముఖ్యంగా simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు శుభవార్తలు ఈ సమయంలో వింటారని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఇంట్లో శుభకార్యం చేయటం కానీ లేదా శుభవార్తలు వినటం కానీ ఈ సమయంలో జరుగుతుంది.
అలానే గ్రహాలు అనుకూలించి కూటమి యోగం వల్ల ఈ సమయంలో simha రాశి వారికి స్త్రీ వల్ల మేలు జరుగుతుంది. ఏ స్త్రీ అంటే గనక మీ యొక్క భాగస్వామి కావచ్చు, వివాహితులు ఎవరైతే ఉన్నారో, వివాహమైనటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వారి యొక్క భాగస్వామి నుండి ఏదైనా మేలు జరిగే అవకాశం ఉంది. డబ్బు పరంగా, అలానే ఇతర ఏదైనా సంపద పరంగా మేలు జరిగే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఏదైనా ఒక రూపంలో డబ్బుకు సంబంధించినటువంటి సహాయం అయితే అందుతుంది, మేలు జరుగుతుంది. కుటుంబ పరంగా కూడా మీకు ఈ సమయంలో కుటుంబం పూర్తి మద్దతునిస్తుంది. కుటుంబంతో కలిసి సరదాగా గడపటం కానీ, కుటుంబంతో అంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా గడపటం కానీ, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో మీరు అనుకూలమైనటువంటి అంటే చాలా పాజిటివ్గా ఉండటం కానీ, ఇదివరకు మీ మధ్య అంటే మీ కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు, చికాకుల వల్ల మీరు దూరం దూరంగా ఉంటున్న అంటే ఏదైనా సమస్యల పరంగా మీరు అంటే సంతోషంగా బయటికి నవ్వుతూ ఉన్న లోపల ఏదో ఒక బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉందో ఆ సమస్య ఇప్పుడు తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారు కుటుంబం విషయంలో కావచ్చు, అలానే దాంపత్య జీవితంలో కావచ్చు, వీరికంటూ ఉండే సమస్యలను తొలగించుకుంటారు. ఆర్థికంగా కూడా వీరు చాలా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కూడా వీరు చాలా బాగుంటారు. వీరికి జీవిత భాగస్వామితో మంచి ఫలితాలైతే ఉంటాయి. వారితో కలిసి సరదాగా గుడికి వెళ్ళటం కానీ, సరదాగా బయటికి వెళ్ళటం కానీ, సమయాన్ని గడపటం కానీ చేస్తూ ఉంటారు. పిల్లల విషయంలో కూడా శుభవార్తలు వినే యోగం ఉంది ఈ యొక్క simha రాశి వారికి. అలానే వీరు చాలా మంచి వ్యక్తులు. అంటే ఎవరైనా ఎదుగుతూ ఉన్నారు అంటే వారి మనస్సులో స్వార్థం అనేది ఉండదు. స్వార్థం లేకుండా ఎదిగే వారిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అంతకంటే ముఖ్యంగా ఈ రోజుల్లో ఒకరు ఎదుగుతూ ఉంటే ఇంకొకరు చూడలేనటువంటి సమాజంలో ఉన్నాము. కానీ ఈ రాశి వారు మాత్రం అందరికీ మేలు జరగాలి అని చూస్తూ ఉంటారు. ఒకరి ఎదుగుదలకి కారణమవుతూ ఉంటారు. ముఖ్యంగా వీరికి కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ చాలా గట్టి ధైర్యం అని చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలైనా ఎదురవని ఒకే విధంగా ఉంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా ఒకే రకంగా ఉంటారు. వీరిని చూసి ఇంకొకరు నేర్చుకుంటూ ఉంటారు. అంటే వీరు ఇంకొకరికి ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. పట్టుదల కావచ్చు, మొండి పట్టుదల కావచ్చు, పోటీతత్వం కావచ్చు. అంటే వీరు ఏదైనా సాధించాలి అనుకున్నారు అంటే ఇక అందులో తిరుగు అనేది ఉండదు. 6 100 అయినా 100 6 అయినా ఎంతటి కష్టమైనా శ్రమించి మరి విజయాన్ని పొందుతూ ఉంటారు ఈ యొక్క simha రాశి వారు.
వీరికి పోటీ ఎవరు వచ్చినా సరే ఓడించే అటువంటి గట్స్ని కలిగి ఉంటారు. సంకల్ప బలం అనేది చాలా దృఢంగా ఉంటుంది సింహరాశి వారికి. మరి ఈ రాశి వారికి June 23వ తారీఖు సోమవారం రోజున ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఒకవేళ వివాహం కానటువంటి సింహరాశిలో జన్మించిన పురుషులు ఎవరైనా ఉంటే వారికి వివాహం అనేది నిశ్చయం అవడం జరుగుతుంది. ఇక ఆ స్త్రీ వల్ల వీరి జాతకంలో ఉండే చిన్న చిన్న దోషాలు తొలగిపోయి విజయాలను అందుకుంటారు. ఇదివరకు విజయం రాలేదు అని బాధపడినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో విజయం అనేది అందుతుంది. వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. వివాహాది శుభకార్యం ఇంట్లో జరపటం వల్ల కుటుంబంతో అలానే మీ యొక్క బంధుమిత్రులతో కలిసి చాలా సరదాగా సంతోషంగా గడిపివేస్తూ ఉంటారు. మీకు నచ్చినటువంటి స్త్రీ మీ లైఫ్లోకి వస్తుంది. అందువల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి జీవితంలో ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.